కొండాపురం మండలం ఆదిమూర్తిపురంలో నకిలీ మందుల కలకలం. సింజెంటా కంపెనీకి చెందిన యాంపిగ్లో పురుగు మందు కంది పంటకు పిచికారీ చేయడంతో పంట నాశనమైందని రైతులు నలమోతు తిరుపతి స్వామి, గోపుదేశి మహేష్, మాధవరపు మాల్యాద్రి ఆవేదన వ్యక్తం చేశారు. కావలిలోని సింజెంటా కంపెనీకి చెందిన జగదీష్ కుమార్ సూచనల మేరకు పంట తెగుళ్లతో పాటు దిగుబడి వస్తుందన్న మాయమాటలు నమ్మి మోసపోయామన్నారు. సుమారుగా ఐదు వందల ఎకరాలకు పిచికారీ చేశామని ఆవేదన వ్యక్తం చేశారు.
పురం గ్రామం, నల్లమోతు తిరుపతి స్వామి నా పేరు. నేను కంది పంట రెండు వందల ఎకరం వేసినాను. ఈ కంది పంటకు సంబంధించి చీడపీడలకు సంబంధించి పురుగు మందులు సింజెంటా కంపెనీ వారి నుంచి యాంప్లిగో మందుని సింజెంటా కంపెనీ రిప్రజెంట్గా పనిచేస్తున్న కావల్లో
జగదీష్ జగదీష్ కుమార్
రాజే జగదీష్ కుమార్ మాకు దీని మీద అడ్వర్టైజ్ చేశాడు. ఈ మందు వాడండి, మీకు రెండు సార్లు వాడితే పంట దిగుబడి మంచిగా వస్తుంది, పురుగు చీడపీడలు ఏమి ఉండవు అని చెప్పి మాకు ఎంకరేజ్ చేశాడు. అతను మాటలు నమ్మి మేము కలిగిరి డీలరు అంకిరెడ్డి దగ్గర ఈ మందులు తీసుకున్నాము. తీసుకొని వాడిన తర్వాత ఒక్క పురుగు కూడా చనిపోలేదు.
కంది కూడా
మాకు ఈ మందు వాడినంత అందువల్ల
పైగా మొత్తం పూత దెబ్బతినిపోయింది.
పూత దెబ్బతినిపోయింది, ఒక్క పురుగు కూడా ఇది కాలేదు.
కాయలు పురుగులు విపరీతం
కంది దూసపోయినట్టుంది.
ఒక ఒక ట్రాక్టర్ డ్రమ్ముకు వచ్చి దాదాపు నాలుగు వేల రూపాయలు ఈ పురుగు కాస్ట్ అయినది. ఆ విధంగా మాకు ఈ కంపెనీ వల్ల తీవ్రంగా నష్టం జరిగింది. ఈ కంపెనీ వాళ్ళకి తెలియపరచం, ఈ మందు పనిచేయలేదు, పురుగులు చచ్చిపోలేదని.
కాయలు
కంపెనీ వాళ్ళు కూడా వచ్చి చూసి ఒప్పుకున్నారు, పురుగు మందు పనిచేయలేదు, పురుగులు చచ్చిపోలేదు, మీకు మేము కంపెనీ వాళ్ళతో చర్చించి మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. మేము దానికి కూడా సరేలే మాకు కొంతలో కొంత న్యాయం చేస్తారని మేము అంగీకరించాము. తర్వాత వాళ్ళు పైకి వెళ్ళిపోయిన తర్వాత ఓ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. మాకు దీని మీద గవర్నమెంట్ వారు స్పందించి పై కంపెనీ పైన చర్యలు తీసుకొని తగు తగు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. మేము దాదాపు ముగ్గురు రైతులను కలిపి మేము సుమారుగా ఐదు వందల ఎకరాలు సాగుబడి చేసాము. మాధవరం మాల్యాద్రి రెండు వందల ఎకరాలు, గోపదేశు మహేష్ ఒక వంద ఎకరాలు, నేను ఒక రెండు వందల ఎకరాలు సాగుబడి చేసాము. ఈ మందు వాడాము. ఈ మందు మాకు వన్ పర్సెంట్ కూడా మేలు చేయలేదు, ఒక్క పురుగు కూడా చచ్చిపోలేదు.